నెల్లూరు జిల్లా కలువాయిలోని వెస్ట్ స్కూల్ నందు తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలువాయి వైద్యాధికారిణి విజయలక్ష్మి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ తల్లిపాలు పిల్లలకు అమృతంతో సమానమని, తల్లిపాలలో పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి లభిస్తుందని, కనుక పిల్లలకు ఆరు నెలలు నిండే వరకు తల్లిపాలు మాత్రమే తాపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రాజేశ్వరమ్మ, కలువాయి సెక్టార్ పరిధిలోని అన్ని అంగన్వాడీ స్కూళ్ల టీచర్లు, వైద్య సిబ్బంది, గర్భవతులు, బాలింతలు హాజరయ్యారు.
ఒక్క పైసా కూడా కట్టరు, ఫ్రీ కాల్ అది చేస్తున్నారు కూడా అక్కడ తెలుస్తుంది. ఆ, మంచిగా టీకా అని.
అన్ని పాలల్లో కల్లా తల్లి పాలు చాలా శ్రేష్టమైనది. మీరు త పుట్టిన వెంటనే బిడ్డకి వెంటనే ముర్రు పాలు పట్టించాలి. అది ఆరు నెలల వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి. అంటే ఆరు నెలల దాకా వేరే ఆహార పదార్థాలు ఏమి ఇవ్వకూడదు, తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఆ ఆరు నెలల తర్వాత వేరే ఆహారం పెట్టాలి తల్లిపాలతో పాటు. సో తల్లిపాలు అనేది కాస్ట్ ఎఫెక్టివ్. అంటే బయట చూస్తే సిటీస్లో కొనుక్కుంటారన్నమాట. కొంతమందికి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి తల్లిపాలు రాక అంటే తల్లిపాలు ఇచ్చే వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకొని ఎన్నో కాస్ట్ పెట్టి కొంటుంటారు. సో మనకు ఏంటంటే వచ్చినా కానీ వేస్ట్ చేయకుండా బిడ్డకి పాలు ఇవ్వాలి. ఆ తల్లిపాలల్లో ఇమ్యూనిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. సో బిడ్డకి విరేచనాలు, వేరే వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. సో అంటే మనం టీకాలు వేస్తాం కదా, దాంతో సమానం అన్నమాట తల్లిపాలు. ఇంకా అంటే మీరు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే బలమైన ఆహారం తీసుకోవాలి. సో అందుకని వెంటనే డెలివరీ అయిన వెంటనే మీకు పాలు రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీకు ఇస్తుంటారు కదా అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ అనేది, అంతా బాగా తీసుకోవాలి.